హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే nmms అటెండెన్స్కు fake gps పనిచేస్తుందా లేదా అనేది మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ nmms attendance అనేది ఇంతకుముందు మనకు fake gps తోటి వర్క్ అయ్యేది మనం చూసినాం. అయితే అట్లా కొట్టడం వల్ల ఏం జరుగుతుందంటే నైటు ఒక ఆయన 12 గంటలకు లేచి కొడతాడు, 1ంటికి లేచి కొడతాడు, 2ంటికి, మనం తెల్లారేసరికి అటెండెన్స్ పోయి ఉంటుంది. అది చూస్తే ఏమవుతుంది, ఎక్కడ ఎవరు చూసినా ఏంది నైట్ 12, 1కి, 2, 3ంటికి, ఈ 4ంటికి తెల్లారి గట్ల అంటే పని స్టార్ట్ కాకముందుకే ఈయన అటెండెన్స్ కొడతాడు. అందువల్ల మనకేంటంటే బ్యాడ్ నేమ్ అనేది వస్తుండే. ఇది దీని గురించి క్లుప్తంగా వివరించి దీనికి సంబంధించింది fake gps work అవుతుంది, 100% వర్క్ అవుతుంది. ఈ యొక్క fake gps గురించి కూడా మనం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఫీల్డ్ అసిస్టెంట్లకు వాస్తవానికి కూడా ఒక రోజుకు ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు నడవాలంటే వాళ్ళకు వచ్చే జీతం చాలా తక్కువ. అది కూడా ఎమ్మటెమ్మటే జీతాలు పడడం లేదు. ఇవన్నీ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క fake gps గురించి మీకు చెప్పడానికి నేను ముందుకు వస్తున్నాను. సో మనకేంటంటే చాలీ చాలని జీతాలు, తక్కువ జీతాలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఆ దూరం పోయి ఆ డబ్బులు ఇవన్నీ వెళ్ళలేక ఒకటి లిస్ట్ 1 అని లిస్ట్ 2 అని చాలా వరకు ఆ తక్కువ జీతంలో సగం డబ్బులు ఈ యొక్క పెట్రోల్కే వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి కనిపెట్టడం జరిగింది. సరే, దగ్గర ఉన్నట్టు మాత్రం నిజాయితీగా కొట్టండి, దూరం ఉన్నట్టు మాత్రం ఒక ఏంటంటే సరే కొంచెం తగ్గించుకుంటే మనకు కూడా సేపు. ఎందుకంటే డబ్బులు అనేది జీతాలు అసలు రాలేని పరిస్థితిలో ఉంది. నెల నెలకు జీతాలు రాక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది వినియోగించుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది. మీరు అది ఏ విధంగా అనేది నేను మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, టెలిగ్రామ్ ఛానల్లో దీని గురించి వివరణ ఇస్తాను. అయితే ఇక్కడ ఏంటంటే ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు లాంగ్ అంటే ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల దూరం ఉండి రెండు జీపీలు ఉండేటోళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమైంది. సో వాళ్ళకి ఇచ్చేద్దాం. వాళ్ళకి ఇవ్వాలంటే ఏం చేయాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో మనకు లింక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో కూడా ఈ లింక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు లింకులలో ఎలా నుంచి అయినా మన టెలిగ్రామ్ ఛానల్కి వచ్చేసేయండి. దీని గురించి నేను పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే మనం ఏ టైం కొట్టాలి, ఏంది, ఎట్లా కొట్టాలి అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం నేనైతే చెప్పడానికి మీకు అందుబాటులో ఉంటాను. కాబట్టి మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించగలరని నేను కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.